తాత, నీ పేరేంటి?
నా పేరు సోందు, షేక్ సోందు.
ఇక్కడ ఎందుకు తాత రోడ్డు మీద ఉంటున్నావు నువ్వు?
ఎలగొట్టేలమ్మ చేయలేక మా ఇల్లు ఉంది, వాకిలి ఉంది, బెడ్ ఉంది, అల్లుడు ఉన్నోళ్ళు ఎలగొట్టేలు.
వెళ్ళగొట్టారా?
నీ సాకిరి ఓడి చేస్తాడని
అయ్యో,
వచ్చి సాకిలో పనుకుంటున్నా.
మరి మీ కూతురు?
అందరూ ఒక్కనే ఉన్నోళ్ళు.
మీ కూతురైనా ఇక్కడే ఉండు నాన్న అనలేదా?
అనలేదమ్మా, నీ కాలు ముక్త అనలే. చోటు నాదే,
ప్లేస్ మీదే,
పాకం దొడ్డు నాయే. అవి ఇందిరాగాంధీ పథకం వస్తే ఆ రోజులో మక్కకి ఇల్లు లేదు.
ఇందిరాగాంధీ పథకం.
మా చోటు ఇచ్చిన నాది ఇల్లు కట్టుకుంది బంగారం అలా. నా బామ్మ మా అల్లుడు దగ్గర నుంచుకుని నన్ను ఎలగొట్టింది. నీకు యాది ఎలా చోటు, నీ శాఖ ఎవరు చేస్తాడు అని ఎలగొట్టింది.
ఇంట్లో నుంచి వెళ్ళిపో అన్నారా? నేను ఎందుకు వెళ్తాను, ఇది నా ఇల్లు అని అడగలేదా మీరు?
అప్పుడు తగేసి అమ్ముకున్న అని అంటే నువ్వు అదరగొడుతుంది. ఏం చేయము, ఒక నలుగురు పెద్ద మనుషులు కూకో పెట్టాలంటే కాలు చీపులు అయినాయి.
మరి మీకు తినడానికి ఎలా వస్తుంది?
కాలు ఎవరమ్మా వాళ్ళు మా వాళ్ళే, ఈ పోతు మా వాళ్ళే, ఈ మంగళోళ్ళు, ఈ పోతు ముద్ద పెడతారు.
బయట వాళ్ళందరూ మీ వాళ్ళు అయ్యారు, మీ వాళ్ళు మీ వాళ్ళు కాలేకపోయారా?
కాలు బాగుంటే అసలు గుళ్ళకాడ పోదును. శివుడి గుడి కాడ మంగళవారం, శివుడి గుడి కాడ సోమవారం, సాయిబాబా గుడి కాడ బేస్తారం, ఎక్కువ జబ్బోల కాడ ఉంటాను నేను, ఎక్కడ ఉండను. నాకు ఈ కాలు పడిపోయింది, అసలు ఎటు కలకోకుండా ఉన్నా.
మీ అల్లుడు ఏం చేస్తాడు?
నల్లరాయి కంపెనీలో కోత. ఆ లంజ కొడుకు నా వాసనే వాడిది, ఇద్దరికి అన్నాడు.
మీ కూతురు ఇంట్లోనే ఉంటుందా? పోన్లేదు, మీరు బాధతో అంటున్నారు, మీ కష్టం మీకు తెలుసు కాబట్టి
మరి నా కట్టం చూడొద్దమ్మా, బయట వాళ్ళు ఎన్ని రోజులు చూస్తారు.
చూడాలి. వచ్చేటప్పుడు మిమ్మల్ని బాగానే చూసుకునేవాళ్ళ? మీ భార్య లేకపోయేసరికి మిమ్మల్ని
ఆ జబ్బు వచ్చి చచ్చిపోయింది, కాలు చేయి పడిపోయింది. మళ్ళీ మధ్యాహ్న ఈ వారం రోజులు అవుతుంది, అసలు ఏం తగ్గలేదు. గవర్నమెంట్ దవాఖాన పోమంటాళ్ళు డాక్టర్లు, గవర్నమెంట్ దవాఖాన పో, 2 నెలలు 3 నెలలు ఉండిపో అని అంటారు. నేను ఇట్లా చక్కగా ఉంటే ఓడి ఎక్కినెత్తలు ఆటో
అవునులే, ఆటోలు ఎక్కనివ్వట్లేదు.
ఎక్కనెత్తలేదు. ఇంకా ఏమో ఉండిపోయినా. మా బాబాయిలు మా అన్నయ్యలది వాళ్ళు కూడా చూస్తాలే సరిగా.
తీసుకురమ్మ. మీ ఇల్లు ఎక్కడమ్మా? పక్కనేనా? తాతయ్యని మీరు చూస్తున్నారా ఎప్పుడైనా? అటు వస్తే చూస్తారు. మీరు రండి అమ్మ, మీరు రండి.
ఈయన మీకు తెలుసమ్మా? ఏమైనా అన్నం పెట్టారా ఎప్పుడైనా? పెట్టలేదా?
సరే
ఇక్కడి నుంచి పెట్టండి ఏమ్మా, ఎప్పుడైనా కానీ తాతయ్యకి అన్నం పెట్టండి.
సరే.
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ? దగ్గరేనా? ఇగో మీ చేత నేను బట్టలు ఎందుకు పెట్టేస్తున్నానంటే కొంచెమైనా మీరు తాతకి ఒకరోజు కాకపోతే ఒకరోజైనా, కూతురు పెట్టట్లేదు అంటాను, మీరైనా అన్నం పెట్టండి తాతకి. ఇగో 2 బనియన్లు, ఒక పంచ. ఇంకొకరు ఎవరైనా రండి, ఇవ్వండి. ఇకపై నుంచి అయినా కానీ తాతకి అప్పుడప్పుడైనా అన్నం పెట్టండి. ఈ బెడ్షీట్ తాతకి ఇప్పించండి, ఇవ్వండి. అమ్మా మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు ఇక్కడే అండి.
తాతకి ఎప్పుడైనా అన్నం పెట్టారా?
పెట్టలే మేము ఇంతవరకు.
ఎక్కడి నుంచి అయినా పెడతారా? ఒక్కొక్క పూట మనం తిన్న దాంట్లో ఇంత అన్నం పెడితే సరిపోతుందమ్మా. మనం ఎలాంటి వాళ్ళకి పెడితే ఇంతవరకు పెట్టలేదు, ఇప్పుడు పెడతారా?
మేము ఇంతవరకు పెట్టలేదు.
పెట్టండి,
ఏ హైదరాబాదా?
ఖర్చుకు డబ్బులు ఇవ్వండి. మీరు కూడా అప్పుడప్పుడు తాతయ్య ఇక్కడ ఉన్నారని గుర్తుపెట్టుకొని వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూడండి. సరే చూసుకోండి, మీ అందరిదే బాధ్యత అమ్మా, మీ అందరిది. ఒక్కొక్కరు ఒక్కొక్క పూట అన్నం పెట్టడానికి ఇంత అన్నం పెడితే చాలమ్మా, ఆయన ఏం తింటారు చెప్పండి. ఇంత అన్నం పెట్టండి, ఒక్కొక్కరు ఒక పూట మాట్లాడుకోండి. మనం మన పిల్లలు పెట్టే పడేసినంత కూడా ఉండదు కదా ఈయన తినేది. ఏమ్మా అంతేనా?
అంతేనండి.
సరే తాత, వెళ్ళొస్తాను, బాయ్.